Audio Jungle.
Media వాళ్ళందరికీ నమస్తే అండి. నా పేరు నంద్యాల శ్రావి అంటారు నా పేరు. ఈ హిందూ అలియాస్ వీరయ్య తను పురుషుడు. మా కమ్యూనిటీ వాళ్ళు ఇంతమంది ఉన్నారు. తను ఒక్కడు ఒక రాజ్యాంగం సృష్టించాలనుకొని ఒక బ్యాచ్ చేయాలనుకుంటున్నాడు. ఇది ఎంతవరకు న్యాయము? తను ఒకప్పుడు పానెల్లో చేసిన రచ్చకు జైలుకు కూడా పోయొచ్చాడు. జైలుకు పోయొచ్చి మమ్మల్ని ఇప్పుడు చాలా అరాచకం చేస్తున్నాడు. మా పైన లేనిపోని మాటలు చేస్తున్నాడు. ఒక గ్రూపులు అవాజ్ ఇచ్చి మా మీదకి వస్తున్నారని అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు? మేము ఇంత మా సంఘంలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఇప్పుడు అందరు హాజరై ఉన్నాము. వాళ్ళు 5 మంది రౌడీజం చేయాలని మా మీద చూస్తున్నారు. అందుకు ఇప్పుడు ఎందు ఆగడాలు అరికట్టాలని మేము కోరుకుంటున్నాము. మాకు మీడియా వాళ్ళు సంబంధించిన వాళ్ళు కానీ, మాకు స్టేషన్లో ఉండే పోలీసులు వాళ్ళు కానీ, కలెక్టర్ కానీ న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము.
ప్రాణహాని.
ఒక్కరు కాదు, ముగ్గురు పెళ్ళాలని దెంగినాడు. వీడెట్ట గొజ్జోడెత్తాడు, గొజ్జల్లం మేము. చూడండి, ఆ హైదరాబాద్లో సునీత ఉంది, బెంగళూరులో ఆశ ఉంది. వాళ్ళందరూ కలిసి రౌడీజం చేయాలని అనంతపురంలో పెద్ద వీళ్ళ గ్యాంగే ఉంది. వాళ్ళు మా పైన లేనిపోని మాటలలో చెప్పి మమ్మల్ని అరాచకం చేస్తున్నారు. వాళ్ళ ఆగడాలల్లో అరికట్టాలని మా ఆవేదన. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
ఈరోజు వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ కాడ మీరు దాడి చేసినారని అంటున్నారు.
మేమేం దాడి చేయలేదు, మేము ఇక్కడే ఉన్నాము. మేము ఎంతమంది అయితే ఈ నంద్యాలలో ఉన్నామో అంతమంది మేము ఇక్కడే ఉన్నాము. మేము ఎక్కడెక్కడ ఉన్నామో ఈ సీసీ కెమెరాలో కూడా ఉంటుంది. మా వాళ్ళపైన దాడి చేసినట్టు ఒక ప్రూఫ్ చూపిస్తే మేము ఏ దానికైనా తలదించుతాము.
మేము దౌర్జన్యం చేసినాం అంటున్నారు కదా.
మీకు.